మొత్తం రాష్ట్రంలో సుమారు 20 డిస్టిలరీలు ఉంటాయి. అందులో 14 డిస్టిలరీలకి కేవలం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014-19 మధ్య ఆయనే పర్మిషన్ ఇచ్చారు. వైఎస్ఆర్ పార్టీ హయాంలో ఒక్క డిస్టిలరీ కూడా కొత్తది రాలే. ఇదే కాకుండా ఆ రోజు కొన్ని డిస్టిలరీలకి మాత్రమే ప్రోత్సహించే విధంగా, కొన్ని బ్రాండ్లు మాత్రమే ప్రోత్సహించే విధంగా అత్యధికంగా వాళ్ళకి సప్లైకి అనుమతులు ఇచ్చారనేది ఒక వ్యవహారం నడిచింది. ఈ విధంగా చూసుకుంటే ఇంకా చాలా డెప్త్ దీంట్లోకి వెళ్తే అసలు చంద్రబాబు నాయుడు గారు ఆనాటి మద్యం విధానం కానీ ఈనాటి మద్యం విధానం కానీ ఇది పూర్తిగా అవినీతికి చోటిచ్చే మద్యం విధానమే. లేకపోతే మీరు చూడండి, బెల్ట్ షాపులు, కల్తీ మద్యం, పర్మిట్ రూములు, వాడ వాడలా వీధి వీధిలో వాళ్ళ మద్యం ఏర్లై పారుతుంది. ఆ రోజు దోపిడీ జరిగిందని చెప్పిన సిఐడిఏ ఇవాళ దోపిడీ జరగలేదని ఎలా చెప్తుంది? అంటే అధికారులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనేది ఈ రాష్ట్రంలో మనకి చాలా తేటతెల్లం చేసే కేసు ఇది, ఈ వ్యవహారం ఇది. ఈ రాష్ట్రంలో పూర్తిగా మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ఎవడ నోరెత్తితే ఆ గొంతు మూయించేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. అప్పులు, గొప్పలు, అబద్ధాలు, ఇవి తప్ప ఇంకేమీ లేవు. ఒకటి అబద్ధాలు, చెప్పిన అబద్ధం చెప్పకుండా.